Hi friends, welcome back to our channel Sree Vlogs. మరో హెల్తీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాము. సో ఒక్కసారి మన ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చకచకా చూసేయండి. ఈ పాటికే మీకు అర్థమై ఉండాలి మన రెసిపీ ఏంటో. మన ఈ రెసిపీకి కింగ్ ఇంగ్రీడియంట్ ఆవ నూనె. సో ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కావాల్సినంత ఆవ నూనె వేసుకోవాలి. ఇక్కడ మేమైతే 2 స్పూన్స్ ఆవ నూనె తీసుకున్నాం. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. ఈ రెసిపీకి ఆనియన్స్ కాస్త నార్మల్గా ఫ్రై అవుతే చాలండి. ఈ చలికాలంలో ఆవ నూనె వాడడం వల్ల మన హెల్త్కి ఎన్నో లాభాలు ఉన్నాయండి. మన బాడీకి ఇంటర్నల్గా హీట్ని అందచేయడానికి ఆవ నూనె ఎంతో తోడవుతుంది. సో ఇలా ఆనియన్స్ 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ మేమైతే 6 ఎగ్స్ తీసుకున్నాం. మీరు మీ రిక్వైర్మెంట్ని బట్టి egg క్వాంటిటీస్ని తీసుకోవచ్చు. ఇలా వేసుకున్న ఎగ్స్ని ఒక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఇలా క్లోజ్ చేయడం వల్ల దమ్కి egg ఈజీగా కుక్ అయిపోతుంది. ఈ రెసిపీ చేస్తున్నంతసేపు మనకి ఫ్లేమ్ మీడియంలోనే పెట్టుకోవాలి. సో అలా మీడియంలో ఉండడం వల్ల మనకి egg మొత్తం ఈజీగా కుక్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక్కసారి ఎగ్ని ఇలా తిరగేసుకోవాలి. ఇప్పటికైనా ఈ రెసిపీ నేమ్ ఏంటో గెస్ చేయగలరా? చూస్తున్నారు కదా, ఇంకాస్త egg ఉడకాలి కాబట్టి మళ్ళీ ఒకసారి క్లోజ్ చేసుకొని 2 మినిట్స్ ఉడకనివ్వండి. ఇలా మళ్ళీ ఒకసారి ఎగ్ని కాస్త తిరగేయాలి. మీలో ఎంతమందికి egg రెసిపీస్ అంటే ఇష్టం? ఎగ్తో ఎన్నో రెసిపీస్ ఉన్నాయి కదా, అందులో మీకు ఇష్టమైన రెసిపీ ఏంటో కమెంట్ చేయండి. అలాగే మీలో ఎవరికైనా ఈ రెసిపీ ఏ ప్రాంతానికి చెందిన రెసిపీయో తెలిస్తే కమెంట్ చేయండి. సో ఇలా egg ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ మేము పింక్ సాల్ట్ యూస్ చేస్తున్నామండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఈ టైంలో యాడ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని, ఇదేంటి క్యాప్సికమ్ అండ్ ఎగ్గా అనుకుంటున్నారా? ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. హెల్దీ మాత్రమే కాదండి, కలర్ఫుల్ రెసిపీ కూడా ఇది. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, మీ పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. సో ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత 2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా 2 మినిట్స్ తర్వాత చూస్తే మనకి క్యాప్సికమ్ అండ్ egg టోటల్గా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడు స్పైసీనెస్ కోసం కాస్త మిరియాల పొడిని చల్లుకోవాలి. పెప్పర్ పౌడర్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇలా పెప్పర్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తాన్ని టాస్ చేసుకోవాలి. అంతే, ఇక మన tasty and healthy capsicum egg bhurji ready అయిపోయింది. సో ఫైనల్గా రెసిపీ నేమ్ అయితే తెలిసిపోయింది కదా, క్యాప్సికమ్ egg బుర్జీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు రైస్తో కానీ, చపాతీతో కానీ, పరోటాతో కానీ, జొన్న రొట్టెలతో కానీ, రోటీతో కానీ తినేయచ్చు. ఇన్ఫ్యాక్ట్ అలాగే కూడా తినేయచ్చు, because మనకి స్పైస్ ఎక్కువగా లేదు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. సో ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. Let's see మేము ఎలా ఈ రెసిపీని ఎంజాయ్ చేస్తున్నాము. మేమైతే ఈ రెసిపీని ఈరోజు చపాతీతో పేరప్ చేసుకున్నాం. ఈ చల్లటి వెదర్లో ఇలా వేడి వేడి chapati with capsicum egg bhurji, వాహ్ వారే వాహ్. సో ఇదండి ఇవాల్టి మా ఫుడ్ రెసిపీ. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.